అందరికీ నమస్కారం. ఈరోజు మనం APRERA గురించి తెలుసుకోబోతున్నాం. APRERA అంటే ఆంధ్రప్రదేశ్ RERA. ఇది రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులను రిజిస్టర్ చేసి పారదర్శకంగా నడిపించేందుకు ప్రభుత్వం తీసుకున్న ఒక మెగా స్టెప్. ముందు ఇలాంటి చట్టం లేకపోవడంతో ప్రాజెక్ట్ ఆలస్యం, మోసాలు, అనుమతుల సమస్యలు చాలా ఉండేవి. ఇప్పుడు APRERA వల్ల ఇవన్నీ కట్టడి అవుతున్నాయి. ఇది స్పెషల్ ఎందుకంటే డెవలపర్లు తప్పనిసరిగా తమ ప్రాజెక్టును ఏపీ రేరాలో రిజిస్టర్ చేయాల్సి ఉంటుంది. అంటే లీగల్ క్లారిటీ, భూమి పత్రాలు, అనుమతులు అన్నీ ముందే చెక్ చేస్తారు. ఫేక్ ప్రాజెక్ట్స్, మోసాలు తగ్గిపోతాయి. అలానే ప్రాజెక్ట్ ఆలస్యం అయితే కఠిన చర్యలు తీసుకుంటారు. ఆలస్యం అయితే కొనుగోలుదారులకు పరిహారం కూడా ఇవ్వాల్సి ఉంటుంది. APRERA వెబ్సైట్లో ప్రతి ప్రాజెక్ట్ వివరాలు ఉండేలా చూసుకుంటారు. అంటే డెవలపర్ ఎవరు, ప్రాజెక్ట్ డీటెయిల్స్ ఏంటి, ఎంతవరకు కంప్లీట్ అయింది, ఇవన్నీ ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. మోసపోకుండా ముందే అలర్ట్ అవ్వచ్చు. మరొక కూల్ ఫీచర్ ఏంటంటే ఫిర్యాదు వ్యవస్థ. ఏదైనా ఇష్యూ వస్తే ఏపీ రేరాకి కంప్లైంట్ ఇవ్వచ్చు. డెవలపర్లు తప్పు చేస్తే నేరుగా కేసు వేసే ఛాన్స్ కూడా ఉంది. హైలైట్ విషయం ఏంటంటే APRERA రిజిస్టర్ ప్రాజెక్టులే కరెక్ట్ చాయిస్. ఎందుకంటే లీగల్ సమస్యలు రావు. ఆలస్యమైతే డెవలపర్లు ఖచ్చితంగా రెస్పాన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. మరీ ముఖ్యంగా మీరు పెట్టిన డబ్బు సేఫ్గా ఉంటుంది. అందుకే ఎప్పుడైనా ఇంటికో ప్లాట్కో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే APRERA రిజిస్టర్ ప్రాజెక్టులే చూసుకోండి. మరెందుకు ఆలస్యం? మీరు APRERA ఇల్లు లేదా ప్లాటు కొనాలనుకుంటున్నారా? అయితే వెంటనే కాల్ చేయండి seven nine zero one zero double one seven one eight లేదా మా వెబ్సైట్కి విజిట్ చేయండి. మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి అప్డేట్ కోసం బెల్ ఐకాన్ నొక్కండి. మర్చిపోకండి. ధన్యవాదాలు.